రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు SUCCESS కావాలి అంటే, రెండు వేల ఇరవై నాలుగులో ఒక ఆయుష్కాలము కలిగి ఆనందమైన బ్రతుకుని బ్రతకాలి అంటే నీలో నుండి నువ్వు తీసేసుకోవాల్సిన కొన్ని ఉన్నాయని బైబిల్ సెలవిస్తుంది. నీలో నుండి నువ్వు కొన్ని తొలగించుకోవాలి. నీలో ఉన్న వాటిని కొన్ని తొలగించుకోవాలి. ఏం తొలగించుకోవాలి? ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించండి. చూడు, ప్రేమను స్థాపించాలంటే ఇవి ఉండకూడదు. మరి ఆటోమేటిక్ నీలో ప్రేమ వస్తే ఇవన్నీ పోతాయి, నీలో ద్వేషం వస్తే ఇవన్నీ వస్తాయి. నీలో ప్రేమ వస్తే ఇవన్నీ పోతాయి. నువ్వు నిజంగా క్రీస్తు యేసు ప్రేమను కలిగి ఉన్నావంటే ఇవి ఏవి నీలో ఉండవు. ఇవి ఏవి నీలో ఉండవు అంటే నువ్వు నిజంగా దేవుని వాక్యంలో నిలిచినవాడు, దేవుని వాక్య ప్రకారం జీవిస్తున్నవాడు, వింటున్న వర్తమానాన్ని బట్టి నువ్వు సాగుతున్నవాడు. ఒకవేళ దీంట్లో ఏ ఒక్కటి ఉన్నా నువ్వు సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది, నువ్వు సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. దేవుని సంకల్పములో నీకు నువ్వు సరిగా అనుసరించాల్సిన బాధ్యత ఉంది. ఒకటే మాట జ్ఞాపకం పెట్టుకోవాలి. ఈరోజు ఈ వాక్యం మీద చేతి పెట్టి, నాలో ద్వేషం ఉందా పరీక్షించుకో, కోపం ఉందా పరీక్షించుకో, క్రోధం ఉందా పరీక్షించుకో, అల్లరి స్వభావం ఉందా పరీక్షించుకో, దూషణ తిట్టే అలవాటు ఉందా పరీక్షించుకో, సకలమైన దుష్టత్వం ఉందా పరీక్షించుకో, సరి చేసుకో, సరి చేసుకో. నేను ఎప్పుడు ఘనతను కోరుకున్నా కానీ మధ్యలో నాకు ఆలోచన, నాకు ఎప్పుడు విలువ వస్తుందని ఆలోచిస్తాను. ఇవన్నీ చిన్నపిల్లల మనసు కలిగి ఉన్నాను లైఫ్లో. కానీ విలువ ఎప్పుడు వచ్చేది? ఏంటిని బట్టి విలువిస్తారు మనుషులు ఈరోజు? మనుషులు ఇచ్చే విలువ దేన్ని బట్టి? సంఘం బట్టా, కట్టడాలను బట్టా, డబ్బును బట్టా, కార్లను బట్టా? సరే, ఇవన్నీ కావు కానీ మరి దేవుని బట్టి అంటే దేవుని బట్టి రావ రావాల్సిన విలువ ఎందుకు రాకొచ్చింది? ఈ ఆలోచనతో నేను బాగా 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 నలిగిపోతుంటే నాకు వచ్చింది ఒకటే, దేవుని విలువ వాడికి తెలియనప్పుడు వాడికి నా విలువ ఏం తెలుస్తుంది? హల్లెలూయా, చప్పట్లు కొడుతుంది. నీకు దేవుని విలువ తెలిస్తే దేవుని సేవకుని విలువ తెలుస్తుంది. నీకు దేవుని విలువనే తెలియదు. What is the God? దేవుడు ఏంటో నీకు ఆయన విలువ విలువలు ఏంటో నీకు అర్థమే కాలేదు ఇంకా లైఫ్లో. కనబడని దేవుని విలువ కన తెలియనప్పుడు కనబడే సేవకుని విలువ తెలుస్తుంది నీకు.
ఏ ఏ ప్రియులారా, నా విలువ పోవడానికి కారణం ఏంటంటే నా అందరితో మమేకంగా ఉండడం. ప్రతి ఒక్కరు చిన్న పిల్లలకు కూడా అదే మాట, పెద్దలకు కూడా అంతే మాట. నాకు ద్వేషించాలనిపించదు, ఇట్లా దూరం పెట్టాలనిపించదు. నా వెనక గన్మెన్లు ఉంటారు, కానీ నేను వాళ్ళకి చాలా చెప్తా, చాలా జాగ్రత్తగా మనం హ్యాండిల్ చేయాలి అని. అంటే ఎందుకు చెప్తున్నానంటే వాల్యూ ఏంటి, ఏంటికి చూసుకొని. సహోదరుడా, బైబుల్ ముసుగులో సాగుతున్న నీ ద్వేషపు క్రియలు యేసు నామములో లయమైపోవును గాక.